సార్ సత్యమూర్తి గారు, ముందుగా మీరు ఏదైతే అంతర్జాతీయ నాటక కళాకారుల దినోత్సవం రోజున ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఒక జగన్నాటకానికి తెరలేపారు. ఎన్నికల ప్రచారం పేరుతోటి బస్సు యాత్ర అది ప్రారంభించినటువంటి తీరు, ఇడుపులపాయలో చోటు చేసుకున్నటువంటి పరిణామం. ప్రధానంగా ఇక్కడ ఒక్క అంశం ఏమిటి అంటే వైఎస్ విజయలక్ష్మి ఆ రోజున షర్మిలని తెలంగాణలో పోలీసులు అరెస్టు చేసినటువంటి క్రమంలో మీడియా వాళ్ళు వెళ్ళి ఆవిడ్ని మైకులు పెట్టి, మీరు ఇక్కడ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు, ఇక్కడ మీకు జరిగింది అన్యాయం అంటున్నారు కదా, మరి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే తీరులో వ్యవహరిస్తున్నాడు కదా, ప్రతిపక్షాలని అణిచివేసే విధంగా వ్యవహరిస్తున్నాడు కదా, ఏం చెప్తారు అంటే, అక్కడ రాజకీయాలతో మనకెందుకమ్మా అన్న విజయలక్ష్మి గారు ఈ రోజున మళ్ళీ తన కొడుకుని ఎన్నికల ప్రచారానికి సాగనంపడానికి ముద్దులు పెట్టి ఆవిడ సాగనంపినటువంటి తీరు, దీని మీద ఏం చెప్తారు?
మీరు ఇంకో విషయం కూడా మర్చిపోయారు. ముద్దులు పెట్టడమే కాదు, చేతిలో బైబిల్ కూడా ఉంది,
అవును,
చేతిలో పవిత్ర గ్రంథం కూడా ఉన్నది. ఇప్పుడు మీరు మీరు చెప్పిన మాట వాస్తవం. మీరు అంతర్జాతీయ నాటకరంగ కళాకారుల దినోత్సవం గురించి మీరు ఎట్లా విశ్లేషించి చెప్పారో అది బాగుంది, చక్కగా యాప్ట్గా సరిపోతుంది. అంటే ఈ మాట ఎందుకు అనాల్సి వస్తున్నది అంటే, ఎప్పుడో ఒక ఇరవై సంవత్సరాల కిందటో ముప్పై సంవత్సరాల కిందటో ఏదన్నా మాట చెప్పారు, ఇప్పుడు రాజకీయ పరిస్థితులు మారినాయి అంటే అది ఏదన్నా అర్థం చేసుకోవచ్చు. తెలంగాణలో కూతురు పార్టీ పెట్టినప్పుడు వచ్చి ప్రచారం చేసి కొడుకు పార్టీకి గౌరవ అధ్యక్షురాల పదవి నుంచి రాజీనామా చేసింది.
అవును,
రాజీనామా చేసిందో చేయించాడో మనకు అంత కళ్ళకి స్పష్టంగా కనిపించింది. రాజీనామా చేసేటప్పుడు ఆమె ఏడిచింది కానీ ఆయనేం ఏడవలేదు. అంటే తల్లిని తీసేస్తున్నాను అన్న పశ్చాత్తాపం అతనిలో ఎక్కడ కనపడలేదు. ఈమె పాపం ఏడ్చుకుంటూ కన్నీళ్లు తుడుచుకుంటూ బయటకు వచ్చేసింది. బయటికి వచ్చిన తర్వాత తెలంగాణలో కూతురు పార్టీ పెడితే, ys sharmila పార్టీ పెడితే, ఖమ్మంలో పబ్లిక్ మీటింగ్ పెడితే, ఆ ఖమ్మం పబ్లిక్ మీటింగులో ఆమె చెప్పిన విషయాలు ఏంటి? అసలు నేను మా కూతురు వెనకే ఉంటాను, నా కూతురుతోటే నేను ప్రయాణం చేస్తాను, అసలు రాజశేఖర రెడ్డి మొత్తం తెలంగాణ మొత్తాన్ని కూడా అసలు రామ రాజన్న రాజ్యం తేవాలని ప్రయత్నం చేశాడు, ఆ పనిని షర్మిల చేస్తుంది, ఈమెతో పాటే ఉంటాను అని చెప్పింది విజయలక్ష్మి.
అవును,
ఇప్పుడు ఆ అట్లా చెప్పినామా, ఆ తర్వాత కూతురు పార్టీని వైండప్ చేసింది. వైండప్ చేసి ఎక్కడికి వెళ్ళింది? రాజకీయాల నుంచి విరమించుకోలే, ఆమె వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా మారింది.
అవును,
మారిన తర్వాత ఊరుకోలా, అన్న ఎటువంటి అరాచకాలు చేస్తున్నాడో చెప్పింది. జగన్మోహన్ రెడ్డి పబ్లిక్లోకి వచ్చేసి, చూసారా నా చెల్లెల్ని నా మీదకి ఉసిగొలుపుతున్నారు, నా కుటుంబాన్ని విడదీస్తున్నారు అని చెప్పి ఆయన ఒక నాటకీయ ఫక్కీలో డైలాగులు చెప్పాడు. డైలాగులు చెప్తే అందరూ అనుకున్నారు, అరే కరెక్టే కదా, ఈయన కుటుంబాన్ని అందరూ కలిసి విడదీస్తున్నారు అని ఒక ఒక రోజు రెండు రోజుల్లో సానుభూతి వచ్చింది. మూడో రోజు ys sharmila వచ్చేసి కుటుంబాన్ని చీల్చింది నువ్వే, దానికి సాక్ష్యం తల్లే అని చెప్పింది. అంటే ఎవరెవరు ఎంత తీవ్ర స్థాయిలో అసలు నట విశ్వరూపాలు చూపిస్తున్నారో మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ రోజున సిద్ధం సభలు పెట్టాడు, అవన్నీ ఫ్లాప్ అయినా అది వేరే విషయం. ఇప్పుడు మేమంతా సిద్ధం అని మొదలుపెట్టాడు. మొదలుపెట్టినప్పుడు ఈ విజయలక్ష్మి వెళ్ళి ఆయనకి ఆ ముద్దులు పెట్టే పద్ధతి, ఆ పవిత్ర గ్రంథం చేతిలో పట్టుకునే పద్ధతి, అసలు కొడుకంటే ఎంతో ఆప్యాయత చూపిస్తున్న ఆ విధానం చూస్తే అసలు ఇట్లా ఏ యాక్టర్ అయినా నటిస్తారా అనే స్థాయిలో నటన సాగింది. కొడుకు మీద అంత ప్రేమ ఉన్నప్పుడు కూతురు ఆరోపణ చేసింది, కుటుంబాన్ని చీలుస్తున్నది నువ్వే, అందుకు సాక్ష్యం తల్లే అన్నప్పుడు బయటికి వచ్చి విజయలక్ష్మి ఎందుకు చెప్పలేదు?
అవును
షర్మిల చెప్తున్నది తప్పు, జగన్మోహన్ రెడ్డి చెప్తున్నది రైటు అనన్నా చెప్పాలి, కుటుంబాన్ని చీలుస్తున్నది జగన్మోహన్ రెడ్డి అనన్నా చెప్పాలి. ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉండి ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి కొడుకు పక్కన కూర్చొని కొడుకుకు ముద్దులు పెడుతూ అసలు ఏంటి నాటకాలు ఇవన్నీ కూడా నేను ముందరే చెప్పాను. నేను with in a span of ఒక ఒక ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ కింద ఏదైనా జరిగినవైతే ప్రజలు కూడా మర్చిపోవడానికి అవకాశం ఉంటుంది.
అవును
ఇదేంటి నిన్న ఒక మాట మాట్లాడతారు, ఇవాళ ఒక మాట మాట్లాడతారు. అసలు అసలు రాజశేఖర్ రెడ్డి పరువుని తీసుకెళ్ళి మొత్తం అక్కడ గంగలో కలిపేస్తున్నారు వీళ్ళందరూ కలిసి. విజయలక్ష్మి అక్కడికి వచ్చిన తీరు అవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు ఈ రోజున ప్రజలు ఏ నిర్ణయానికి రావాలి? మీరన్నట్టు నాకు అసలు అసలు ఆంధ్రప్రదేశ్తో మనకేం సంబంధం అయ్యా అంది.
అవును
మరి ఆంధ్రప్రదేశ్తో నీకేం సంబంధం ఇప్పుడు? నువ్వు ఎందుకు వచ్చి కొడుకును ఆశీర్వదిస్తున్నావు? ఒకటి. రెండోది షర్మిల, ఇప్పుడు ఇప్పుడు షర్మిల షర్మిల కూడా మళ్ళీ ఎన్నికల ప్రచారం మొదలు పెడుతుంది కదా కాంగ్రెస్ పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా.
అవును అవును
మరి అప్పుడు వెళ్ళి ఈ పవిత్ర గ్రంథంతో షర్మిలను కూడా ఆశీర్వదిస్తుందా? ఓకే. షర్మిల ఇంకొక కీలకమైన పాయింట్ చెప్పింది.
మణిపూర్లో క్రైస్తవులని ఊచ కోత కోస్తున్నప్పుడు ఊచ కోత కోస్తున్నప్పుడు క్రిస్టియన్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి నువ్వెందుకు స్పందించలేదు అని అడిగింది షర్మిల.
ఎగ్జాక్ట్లీ.
విజయలక్ష్మి కూడా క్రిస్టియనే కదా, మరి విజయలక్ష్మి కూడా ఎందుకు స్పందించలేదు? విజయలక్ష్మి ఎందుకు స్పందించలేదు? మణిపూర్లో అన్యాయం జరుగుతున్నది, ఘోరం జరుగుతున్నది, క్రైస్తవులను ఊచకోత కోస్తున్నారు అని విజయలక్ష్మి ఎందుకు మాట్లాడలేదు? జగన్మోహన్ రెడ్డికి ఏ క్వశ్చన్ అయితే అప్లికబుల్ అవుతుందో అదే క్వశ్చన్ విజయలక్ష్మి కూడా అప్లికబుల్ అవుతుంది. ఎందుకు ప్రశ్నించలేదు? కేంద్ర ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించలేదు? నరేంద్ర మోడీని ఎందుకు నిలదీయలేదు? క్రైస్తవులని ఊచకోత కోస్తున్నారు కదా, నువ్వేం చేస్తున్నావు? నువ్వు పవిత్ర గ్రంథం ఈ రోజున నీ కొడుకు కోసం, నీ నీ కొడుకు క్రైస్తవుల ఓట్లు తీసుకురావటం కోసం మళ్ళీ పవిత్ర గ్రంథం తీసుకుని మళ్ళీ బయటకు వచ్చావు.